Hi, hello, welcome and welcome back to my YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చెప్పాను కదా దసరా టైంలో చాలా వీడియోస్ పెట్టలేకపోయాను అని చెప్పి. దసరా అయిపోయింది, దీపావళి కూడా వచ్చేస్తుంది అనుకుంటున్నారా? కొంచెం లేట్గా పెడుతున్నాను, ఏమనుకోకండి. సో మా ఏరియాలో తెలంగాణ సైడ్ వాళ్ళనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళేనండి వాళ్ళ పద్ధతి ప్రకారం దసరా టైంలో కూడా బతుకమ్మ అనేది చేసి తీసుకొస్తారండి. తీసుకొచ్చి మా అమ్మవారి గుడి ముందు పెట్టి, అమ్మవారి గుడి ముందు వాళ్ళు ఎలా అయితే తెలంగాణ సైడ్‌లో బతుకమ్మను చేసుకొచ్చి, బతుకమ్మ చుట్టూ గూడా పాటలు పాడుకుంటూ డాన్స్ చేస్తారో, అదే విధంగా ఇక్కడ వీళ్ళు గూడా చేస్తారండి. ఎవ్రీ ఇయర్ చేస్తారు. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నేను అదే టైంలో ఉండడం వల్ల నేనింకా దాన్ని క్యాప్చర్ చేశానండి. వీడియో తీశాను. ఆళ్ళైతే కనుక ఎవ్రీ ఇయర్ చేస్తారు. వాళ్ళలో కొంతమంది నాకు తెలిసిన వాళ్ళున్నారు. అండ్ అలాగే మా ఫ్రెండ్ గూడా ఉంది. సో, వాళ్ళైతే కనుక తీసుకొచ్చి బతుకమ్మను పెట్టి వాళ్ళందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. ఈ లోపేనంటే పక్కన డప్పుల వాళ్ళు వాళ్ళున్నారనమాట. వాళ్ళు మేము డప్పులు ప్లే చేస్తాము, మీరు బతుకమ్మ చేసుకోండి అని చెప్పి అన్నారు. సో, వాళ్ళందరూ స్టార్టింగ్ అయితే కనుక వాళ్ళ పద్ధతి ప్రకారం బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల అంటూ చిన్నగా స్టార్ట్ చేశారండి. అలా స్టార్ట్ చేసి నెక్స్ట్ ఇంకా మీకు ఎక్కువ వాయిస్ అనేది వినబడదు. లైట్‌గా వినబడుతుంది. ఆ డబ్స్‌కి తగ్గట్టుగా వాళ్ళు డ్రమ్స్ కొడుతుంటే వీళ్ళు దానికి తగ్గట్టుగా స్టెప్స్ వేశారని చెప్పి. అందరూ కూడా బాగా చేశారండి. మధ్య మధ్యలో కొంతమంది బతుకమ్మ తెచ్చిన వాళ్ళు కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గూడా వెళ్ళి సరదాగా వేశారు. తెలంగాణ సైడ్ చేసుకోవడం వేరు. ఇక్కడ ఆంధ్ర సైడ్‌లో తెలంగాణ బతుకమ్మని వీళ్ళిలా చేస్తారండి. కానీ బావుంటుంది చూసారా, ఉండే కొద్దీ జనాలు ఇంక్రీజ్ అయ్యారు. సో, అందరూ కూడా కొంచెం ఉత్సాహంగా చేస్తుంటే చుట్టుపక్కల వాళ్ళందరూ చూసారు ఎంత వెరైటీగా చేస్తున్నారో. అంటే వెరైటీగా చూస్తున్నారు. ఎందుకంటే మనకిది ఇలా లేదు కదా! అని ఒక కొత్తగా చూస్తారు కదా! ఎలా అయినా సరే. సో, వాళ్ళందరూ కూడా మొత్తం ఏ టు జెడ్ చక్కగా పాటలు పాడుకుంటూ, ఆ స్టెప్ వేసుకుంటూ చేస్తా ఉంటుంటే నేనింకా చూస్తున్నాననమాట. బావుంటుందండి ఆ టైంలో కదా! సో, అక్కడ గ్రీన్ శారీ కట్టుకుంది మీరు అబ్జర్వ్ చేస్తే తను నా ఫ్రెండ్ అనమాట. సో, అలా లైట్‌గా ఏదో వీడియో తీద్దామని చెప్పి నిలబడి వీడియో తీస్తున్నాను. వాళ్ళందరూ అట్లా స్లో స్లోగా, స్లో స్లోగా ఇంక ఇంక్రీజ్ చేసుకుంటూ ఒక్కొక్క స్టెప్ చేంజ్ చేసుకుంటూ వాళ్ళైతే గనుక వేస్తున్నాను. ఇక్కడ వీడియో అనేది కొంచెం స్పీడ్ ఇంక్రీజ్ చేశాననమాట. ఏమనుకోకండి. సో, ఇట్లా అందరూ డాన్స్ వేస్తున్నారు. సో, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడ భవానీలు కనబడుతున్నారా? వీళ్ళెక్కడో చూసినట్టుందనుకుంటున్నారా? నేను అమ్మవారి జ్యోతులు వెతుకున్నప్పుడు వీళ్ళు గుడి తరపు నుంచి వస్తారు. ఆ భవానీ మనం తెలుసు కదా! ఆ భవానీ ఊరుకుంటారా? మొత్తం అంతా కూడా వాళ్ళు డాన్స్ చేస్తూ మధ్యలో నన్ను చూసారు. అప్పటికి మధ్యలో ఎక్కడో ఉండి వీడియో తీస్తున్నాను. నన్ను ఎలా అయినా సరే ఐడెంటిఫై చేసేసారు. మీరు అబ్జర్వ్ చేయండి, నెక్స్ట్ వచ్చే దాంట్లో ఏంటంటే వాళ్ళు మధ్యలో నన్ను లాగుతారనమాట. మనకసలు డాన్స్ రాదు. అయినా అప్పటికే మనమేంటంటే కొంచెం అన్‌ఈజీగా ఉన్నాము. ఇంకా ఏదో సైలెంట్‌గా పక్కన నిలబడదామని చెప్పి నిలబడితే, భవానీ ఊరుకుంటారా? లాగారనమాట. మనకొచ్చి రాని స్టెప్పులు ఏదో రెండు అలా ఏసేసాను. యాక్చువల్లీ ఆ భవానీ లాగిన తర్వాత నేను ఫోన్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వేరే వాళ్ళకి ఇవ్వాల్సొచ్చింది. వాళ్ళకి కొంచెం వీడియో అనేది క్లారిటీగా తీయడం రాలేదు. క్యాప్చర్ చేయలేకపోయారు. కొంచెం బ్రైట్‌నెస్‌తో కొంచెం ఇదిగా తీశారు.
మీరు అబ్జర్వ్ చేయండి. కొంచెం వీడియో క్లారిటీ అనేది సరిగ్గా ఉండదు. కానీ ఏదో ఊరికనే ఆహ్, మా ఫ్రెండ్ అట్లా వాళ్ళందరూ ఉన్నారు. అది మా త అదిగోండి వచ్చి చూడండి లాగుతారు. లాగాను. అదిగో ఎక్కడో ఉన్నానుకుంటున్నారు. అక్కడ మనకు రావట్లేదు స్టెప్, ఏం చేస్తాం మనం? ఏదో కొంచెం షై అనమాట. కానీ అయినా సరే వాళ్ళందరితో అలా కలిసి ఊరినే సరదాగా ఒక రెండు స్టెప్పులు వేసేసి, మా ఫ్రెండ్ కూడా రా అని చెప్పి అంటే, సర్లే అని వాళ్ళందరితో కలిసి సరదాగా ఒక రెండు స్టెప్పులు వేశాననమాట. బావుందండి. నాకు ఈ ఎక్స్‌పీరియన్స్ నచ్చింది. బతుకమ్మ చుట్టూ బతుకమ్మ ఆడే ఆహ్, ఏంటి అదృష్టం దక్కడం కూడా ఒక ఇదనమాట. నెక్స్ట్ ఇయర్ ఈసారి ఎలా అయినా సరే నేను మా ఫ్రెండ్ వాళ్ళతో కలిసి బతుకమ్మ చేయడానికి ట్రై చేస్తానండి. నాకెందుకో బా నచ్చింది. చేయాలని కూడా అనిపించింది. వాళ్ళందరితో పాటు అట్లాగా సరదాగా ఎంజాయ్ చేస్తూ రెండు స్టెప్పులు వేసి మొత్తం అదంతా కూడా ఆహ్, చూసారా, కొంచెం బ్రైట్‌నెస్ ఇంక్రీజ్ అయిపోయి క్లారిటీ లేదు. వేరే వాళ్ళకిచ్చాను కదా! వాళ్ళకి తీయడం రాలేదనమాట. సో, వాటెవర్ మేబీ మా దసరా అయితే చాలా హ్యాపీగా, చాలా సరదాగా, చాలా జాయ్‌ఫుల్‌గా ఎంతో అంటే ఎంతో బా జరిగింది. మీకు నచ్చినట్లయితే ఏదో లైట్‌గా తీసిన వీడియోస్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం సపోర్ట్ చేయొచ్చుగా ప్లీజ్.